ఏంటి ఇన్ని గుడ్లు పట్టుకున్నాను అనుకుంటున్నారా? ఈరోజు అయితే కోడిగుడ్డుతో పులుసు చేసేద్దాము. ఇన్ని కోడిగుడ్లు వేస్ట్ చేయను కానీ ఒక 5 కోడిగుడ్లు అయితే ఉడకబెట్టేసి పులుసు చేసేసుకుందాం. ఫస్ట్ అయితే కోడిగుడ్లని ఉప్పు వేసి ఉడకబెట్టేసుకుందాం. ఇప్పుడు నీళ్ళలోకి అయితే ఈ కోడిగుడ్లు వేసేసుకుందాం. కల్లుప్పు వేసేసుకుందాం. ఇప్పుడు ఈ గుడ్లను స్టవ్ పైన పెట్టేసుకొని ఉడికేంత వరకు అయితే ఉడికిచ్చేసుకుందాం. ఇప్పుడు మనం కర్రీ కోసం అయితే మసాలా రెడీ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక మిక్సీ గిన్నెలోకి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు ముక్కలు, టమాటో ముక్కలు, 2 ఎలాచి, 5-6 లవంగాలు, 2-3 చెక్క ముక్కలు కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకునేద్దాం. ఇప్పుడు ఈ మసాలానైతే నున్నగా మిక్సీ పట్టేసుకుందాం. మసాలా అయితే మిక్సీలో నున్నగా పట్టేసుకున్నాను. స్టవ్ పైన పెట్టిన కోడిగుడ్లు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ కోడిగుడ్లకి పైన పొట్టు అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఈ కోడిగుడ్లకైతే ఘాట్లు పెట్టేసుకుందాం. ఇప్పుడు కోడిగుడ్లకి ఘాట్లు పెట్టుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు తొక్క తీసి ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లను అయితే ఆయిల్లో ఫ్రై చేసేద్దాం. ఇప్పుడు ప్యాన్లోకి అయితే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. కొంచెం కారం వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం మిరియాల పౌడర్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి అయితే ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లు వేసేసుకుందాం. ఇప్పుడు ఈ కోడిగుడ్లను పైన క్రిస్పీ లేయర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం. కోడిగుడ్లు అయితే ఫ్రై అయిపోయాయి, పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మళ్ళీ ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం జీలకర్ర వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. దీంట్లోకి బిర్యానీ ఆకు కూడా వేసుకొని లైట్గా అయితే ఫ్రై అవనిద్దాము. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసుకొని మంచి ఎర్ర కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేద్దాం. ఎర్రగడ్డ ముక్కలు అయితే మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఎర్ర కలర్లో ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి అయితే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయిపోయింది. ఇప్పుడు మిక్సీలో పట్టుకున్న మసాలా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలాను కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసేసుకుందాం. మసాలా అయితే వేయిపోయింది. ఇప్పుడు ఉప్పు కారాలు అయితే యాడ్ చేసేసుకుందాం. కారం, పసుపు, ధనియాల పౌడర్, జీలకర్ర సోంపు పౌడర్, సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలా మొత్తం కలిసేటట్లయితే కలిపేసుకుందాం.
మసాలా అయితే బాగా వేయిపోయింది. ఇప్పుడు తగినంత వాటర్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం బాగా కలిపేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకుందాం. కొంచెం సాల్ట్ అయితే తగ్గింది, అందుకే వేస్తున్నా. ఇప్పుడు ఈ మసాలాని పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాం. మసాలా అయితే కొంచెం చిక్కబడింది. ఇప్పుడు దీంట్లోకి అయితే ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసేద్దాం. దీంట్లోకి ఇప్పుడు కొంచెం కస్తూరి మెంతి కూడా వేసుకుందాము. కస్తూరి మెంతి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని అయితే 2 నిమిషాల పాటు ఉడికిచ్చేసుకుందాం. కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుందాం. కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయినట్లే అండి. ఇప్పుడు అన్నంలోకి వేసుకొని అయితే టేస్ట్ చూసి అయితే చెప్తాను. గుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు అన్నంలోకి వేసుకుంటున్నా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నెక్స్ట్ ఏ రెసిపీ చేయాలో అన్నది కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Bye bye.